అండి, నేను రజాక్. ఆ, చిక్కుల్లో ప్రస్తుతానికి tamannaah అనమాట. ఎందుకంటే ఏకంగా కోర్టు వచ్చేసి నోటీసులు జారీ చేసింది దీనికి. పరిస్థితి ఏంటంటే హీరోయిన్ Tamannaahకు మహారాష్ట్ర సైబర్ విభాగం నోటీసులు అయితే ఇచ్చింది. ఫెయిర్ ప్లే యాప్లో I P L two thousand twenty three మ్యాచ్లను చట్ట విరుద్ధంగా ప్రసారం చేసిన కేసులో ఈమెనైతే ఆ, సైబర్ క్రైమ్ వాళ్ళు వచ్చేసి ఈమెకైతే విచారణకు రావాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇది ఈమెకే కాకుండా నటుడు సంజయ్ దత్తుకు కూడా ఈ కేసులో అయితే సమన్లు ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పటికు ఈయనైతే హాజరు కాలేదు. ఈ ఆ, ఈ ఇద్దరు కూడా ఆ యాప్ కోసం ప్రచారం అయితే చేస్తున్నారు. ఫెయిర్ ప్లే యాప్లో మ్యాచ్ల ప్రసారం వల్ల వయాకామ్ కోట్ల రూపాయలకి నష్టపోయిందని చెప్పేసి తెలుస్తుంది. సో మొత్తానికైతే ఈమె ఆ, ఒక అంటే ఈ కొంతమంది ఈ మధ్యకాలంలో ఉంటున్నారు కదా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పేసి అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్లుగా దేనికి పడితే దానికి ప్రచారాలు చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్కి వాటికి వీటికి అన్నిటికీ ప్రచారాలు చేస్తున్నారు. సో మొత్తానికైతే Tamannaahకైతే ఇప్పుడు కోర్టు అయితే నోటీసులు, సైబర్ క్రైమ్ విభాగం అయితే నోటీసులు అయితే ఇచ్చింది. ఇప్పుడు ఈమె వెళ్ళకపోతే కనుక తప్పనిసరిగా భవిష్యత్తులో ఇబ్బందులు పడడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇది ఎందుకంటే ఆ, చాలామంది సోషల్ మీడియాలో ఆ, అడ్డగోలు వాటికి, బెట్టింగ్ యాప్స్కి వాటికి వీటికి, ఆ, ఇది కాదు అని చెప్పకుండా డబ్బుల కోసం ప్రతిదానికి కూడా ప్రమోషన్ చేస్తున్నటువంటి వాళ్ళకి ఇదొక గట్టి దెబ్బ అని చెప్పొచ్చు. హీరోయిన్ యాక్టర్స్కే తప్పట్లేదు, ఇంకా మిమ్మల్ని తప్పనిసరిగా వాళ్ళు చెడుగుడు ఆడుకుంటారని చెప్పొచ్చు దొరికితే కనుక. సో ప్రతిదానికి ఆ, దేనికి పడితే దానికి ప్రమోషన్ చేసే విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి.